నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. ఉచిత వైద్య శిబిరాల ఏర్పాటు అభినందనీయం. అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి. నిరుపేద ప్రజల కోసం ఉచిత వైద్య శిబిరాల ఏర్పాటు అభినందనీయం అని అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి అన్నారు. అమీన్పూర్ మాజీ సర్పంచ్ దివంగత కాటా దర్శన్ గౌడ్ అరవ వర్ధంతి సందర్భంగా ఆయన కుమారుడు కాటా సునీతారాజు గౌడ్ ఆధ్వర్యంలో అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని పెద్ద చెరువు సమీపంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని చైర్మన్ కౌన్సిలర్స్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ అమీన్పూర్ గ్రామ పంచాయతీ అభివృద్ధిలో దర్శన్ గౌడ్ సేవలు మరవలేనివని అన్నారు. కాటా దర్శన్ గౌడ్ కోడలు కాటా సునీత మాట్లాడుతూ తాను ఉన్నన్ని రోజులు అమీన్పూర్ ప్రజల బాగోగులకై ఎంతో తపన పడేవారని, వారి ఆశయాన్ని కొనసాగిస్తూ అమీన్పూర్ ప్రజల అభివృద్ధికై మేము కృషి చేస్తామని కాటా సునీత అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, కాటా సునీతారాజు గౌడ్, స్థానిక councillor Krishna, cooption member Talari Ramulu, B R S నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ అక్కడే పెట్టు సార్.
అక్కడ అక్కడ కొంచెం లాంగ్ డిస్టెన్స్ రావాలి పికప్ చేయడం.
ఇది ఆన్ చేయించుకోవద్దా? వాటర్ తీసుకో ఇక్కడ.
ఫోటో పోతే దాన్ని తీసి అక్కడ
కళ్ళు మూసుకోవద్దు నువ్వు.
ఏంది?
అరే ఇక్కడ చూడ,
కాదు.
మంచిగా తీరా రే.
చెప్పిన పని చేయడానికి శాతం కాదు కానీ ఏమైందని అడుగుతున్నావా?
లైట్ వేస్తున్నా ఇక్కడ కట్టింది.
షర్ట్ ఇప్పు. ఇంకా బైక్ అదొకటి ఊడిపోయింది చూడు.
కింద పడ్డ చూడ. కలెక్షన్ తీసుకురా సార్. వస్తుందా?
నమస్కారము. ఈరోజు మే ఇరవై మూడో తారీఖున మా మామగారు ఆరో వర్ధంతి సందర్భంగా, ఆయన అమీన్పూర్ ఎక్స్ సర్పంచ్, ఆయన వర్ధంతి సందర్భంగా మేము అందరికీ, అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటాం కదా. ఇప్పుడు ఎన్ని కోట్ల ఆస్తులున్నా ఏమున్నా మన చేతిలో ఆరోగ్యం లేకపోతే అది శూన్యమే. కావున మేము ఆయన ఆయన వర్ధంతి సందర్భంగా మేము ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ హెల్త్ శిబిరం అనేది మేము కండక్ట్ చేయడం జరిగిందండి. దీని ద్వారా ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, వాళ్ళ పరిస్థితి ఏంది, అది కంటి పరీక్ష, వైద్య పరీక్ష, దంత పరీక్ష, ఇలాంటి ఎన్నో పరీక్షలు మా నుంచి మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మేము పొద్దున పదింటికి స్టార్ట్ చేసామండి. పదింటి నుంచి సాయంత్రం ఆరింటి వరకు ఎంతమంది వచ్చినా అబ్జెక్షన్ లేదు. ఎంతమంది వచ్చినా అంతమందికి ఫ్రీగా వైద్యం చేయిస్తున్నారు ఇక్కడ. ఆయన కోరిక ఏంటంటే ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. ఆయన సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు ఇటువంటివి. అదే ఉద్దేశంతో మేము కూడా ఆయన అడుగుజాడలో నడుద్దామనే ఉద్దేశంతో ఆయన ఆరో వర్ధంతి సందర్భంగా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా తరఫు నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటర్ ఫెసిలిటీ కానీ ఏది కానీ మేము ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మేము అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. ఆయన పొద్దున పదింటికే మా కోరిక మన్నించి పొద్దున పదింటికే కౌన్సిలర్లు అందరినీ వేసుకొని ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి పూజ అనేది ప్రారంభించారు. విషయం ఏంటంటే మొన్న మే ఐదో తారీఖు మా పెళ్లి రోజు అండి. ఆ పెళ్లి రోజు పెళ్లి రోజు సందర్భంగా మేము కేడీజీ అంటే ఆయన పేరు మీద ఒక ట్రస్ట్ అనేది స్థాపించడం జరిగింది. ఇప్పుడు ఈ ఆరోగ్య శిబిరం కూడా ఆయన పేరు మీదనే చేస్తున్నాం మేము. కావున ఇప్పుడు ఎటువంటి ఇప్పుడు ఇక్కడ మేము మైనర్ చేయించవచ్చు, ఏదైనా మేజర్ ప్రాబ్లం ఉన్నా కూడా మా వంతు మేము చేయగల సహాయం ఏంటో ఆ కేడీజీ ట్రస్ట్ ద్వారా చేయగలుగుతాము. సో ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉన్నా, ఆర్థికంగా ఏదైనా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఆరోగ్య విషయంలో వాళ్ళకి ఏదైనా సమస్య ఉన్నా కూడా ఈ కేడీజీ ట్రస్ట్ చైర్మన్ నేను. సో నన్ను నా ఫోన్ నెంబర్ అవన్నీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చాము మేము ఆల్రెడీ. ఆ ఫోన్ నెంబర్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు.